నమస్తే, welcome to NHTV. Congress party MP Rahul Gandhi తాజాగా ప్రధాని మోదీని టార్గెట్ చేస్తూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రధాని మోదీకి దమ్ము లేదు, అంతా కేవలం ఆర్భాటం, హంగు ఆర్భాటం తప్పితే అసలు అతనికేం శక్తి సామర్థ్యం లేదు, అతనేం పెద్ద సమస్య కాదు నిన్ను ఎదిరించడానికి అంటూ ఆయన మాట్లాడారు. అలాగే ఈ సందర్భంగా బీసీల గురించి మాట్లాడారు, క్యాస్ట్ సెన్సస్ గురించి మాట్లాడారు, దేశవ్యాప్తంగా చేయాలంటూ మాట్లాడారు, ప్రైవేట్ సెక్టార్లో కూడా రిజర్వేషన్లు అమలు చేయాలంటూ కూడా మాట్లాడారు. ప్రధాని మోదీని నేరుగా టార్గెట్ చేయడం వెనుక రాహుల్ గాంధీ టార్గెట్ ఏంటి, ఇమీడియట్ టార్గెట్ ఏంటి? 2029 ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఇప్పటి నుంచి ఏదైనా పిచ్ తయారు చేస్తున్నారా, ఎలా చూడాలి? ఇప్పటికే దీని పట్ల బీజేపీ నేతలు చాలా స్ట్రాంగ్గా రియాక్ట్ అవుతున్నారు. దీనికి సంబంధించి క్లుప్తంగా కాస్త బ్రీఫ్గా అనాలిసిస్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు సీనియర్ జర్నలిస్ట్ కప్ర ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే.
నమస్కారం అండి రాజుగారు, మీకు nationalist hub ప్రేక్షకులకు శుభ సాయంత్రం.
నమస్తే. రాహుల్ గాంధీ గారు మోదీకి దమ్ము లేదు అంటున్నారు, ఆయన దమ్మును ప్రశ్నిస్తున్నారు, ఆయన కెపాసిటీని క్వశ్చన్ చేస్తున్నారు. అంటే అసలు ఈయనకున్నటువంటి పవర్ ఏంటి అనేటువంటి క్వశ్చన్ సహజంగానే బీజేపీ నేతల నుంచి కానీ చాలామంది ప్రజల నుంచి కానీ వస్తుంది. మీ ఇమీడియట్ రెస్పాన్స్ ఏంటి? బేసిక్గా ఇప్పుడే ఎందుకు చేశారు ఇలాంటి కామెంట్స్, మీరేమంటారు?
రాజుగారు, రాహుల్ గాంధీ గారికి వాస్తవంగా చెప్పాలంటే ఆయనకు దేశం గురించి కానీ ప్రజల గురించి కానీ ఏమీ తెలియదు. ఆయన ఒక ఏమంటారంటే దాన్ని ఒక చిన్న పిల్లగాడి మనస్తత్వం, పిల్ల చేష్ట అంటారు కదా, ఆ రకంగానే ఉన్నాడు ఆయన. ఇంకా ఆయన ఎన్నిసార్లు ప్రమోట్ చేద్దాము, పైకి తెద్దామని చెప్పి వాళ్ళ అమ్మ ప్రయత్నం చేస్తున్నా కూడా ఇంకా ఆయన అదే స్థాయిలో ఉన్నారు. ఆయనకి ఎవరో చెప్తారు పక్కన పక్కన చెప్తే ఆ చెప్పిన దాన్ని బట్టి ఆయన మాట్లాడుతూ ఉంటారు తప్ప ఆయనకు స్వయంగా మాట్లాడేటువంటి శక్తి లేదు. ఆ చెప్పిన వాటిల్లో కూడా రెండు మర్చిపోతాడు, ఒకటి మాట్లాడతాడు ఆయన, మూడు చెప్తే. అది వచ్చిన సమస్య. రాహుల్ గాంధీ గారు ప్రధాని నరేంద్ర మోదీ గారిని ఆయన వల్ల నాకు నష్టం లేదు, లేకపోతే ఆయన కాబిల్ కాదు, ఆయన ఇంత శక్తివంతుడు కాదు అనేటువంటి మాటలు కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అంటే దాని అర్థమైంది, మోదీ గారి యొక్క శక్తి ఇంకా ఆయనకు అర్థం కాలే. మోదీ గారు ఈ దేశాన్ని పరిపాలించడంలో గత దశాబ్ద కాలంగా తీసుకుంటున్నటువంటి అనేక నిర్ణయాల వల్ల ప్రపంచ దేశాలు సైతం విస్తుపోయి భారతదేశం వైపు చూస్తా ఉన్నాయి, భారతదేశంలో ఏం జరుగుతుంది అని చెప్పి. అంతటి శక్తివంతుడైనటువంటి ప్రధాని ఈ దేశంలో మొట్టమొదటిసారి ప్రపంచం మొత్తం భారత్ వైపు చూస్తూ ఒక ప్రతిభ కలిగిన నాయకుడిగా ఈ ప్రపంచంలోనే గుర్తింపు పొందినటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు. మీరు ఇందాక యుఎస్కు సంబంధించినటువంటి ఒక సర్వే సంస్థ చేసినటువంటి సర్వేలో కూడా ఈ రోజు కూడా 75% ఆమోదంతో మొత్తం ప్రపంచంలోనే అత్యంత ప్రతిభావంతు కలిగిన లేకపోతే ప్రజల్ని మెప్పించగలిగినటువంటి నాయకుడు ఎవరు అంటే నరేంద్ర మోదీ గారి పేరే వినబడతా ఉన్నది, వస్తూ ఉన్నది.
ప్రజాదరణ.
బహుశా ఇది మూడోసారి కూడా నరేంద్ర మోదీ గారికే ఆ గౌరవం దక్కింది.
Morning consult pro, morning consult pro అవును, ఆ సంస్థ సెక్యూరిటీ కరెక్ట్.
Morning consult pro. అయితే అట్లనే ప్రపంచంలో ఏ దేశానికి పోయినా కూడా ఆ దేశ ప్రజలతో పాటు ఆ దేశంలో ఉండే మొత్తం పార్లమెంటు సభ్యులు లేదా ప్రజాప్రతినిధులు అందరూ కూడా నిలబడి హర్షధ్వానాలతో ఆయనకు స్వాగతం పలుకుతున్నటువంటి తీరును కూడా మనం గమనిస్తా ఉన్నాం. ఇది గతంలో ఎప్పుడు మనం చూడలే. గతంలో ప్రపంచ దేశాల ముందు భారతదేశ ప్రధానులు మోకరిల్లడమో లేకపోతే వారికి లొంగిపోవడమో వారు చెప్పింది వినడమో జరిగింది. కానీ ప్రపంచం మొత్తం భారతదేశం చెప్పినట్టుగా వింటున్నటువంటి పరిస్థితి ఇప్పుడు మాత్రమే మనకు కనబడతా ఉంది. మరి ఇవన్నీ రాహుల్ గాంధీ కనబడతలేవా అంటే రాహుల్ గాంధీ కూడా తెలుసు. కానీ రాహుల్ గాంధీ గారు నరేంద్ర మోదీ గారు గొప్ప, ఆయన ఎదుర్కోవడం కష్టము అంటే ఆయనకైనా డీలా పడిపోతాడు కాబట్టి నరేంద్ర మోదీ గారిది ఏం లేదు, నేను ఆయన్ని ఎదుర్కోగలను, ఆ శక్తి సామర్థ్యం నాకు ఉంది అని చెప్పేటువంటి ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. రాజుగారు మీకు ఆలోచన చేయండి, ఎప్పుడైతే భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా వెనుకడుగు వేస్తుంది, కాంగ్రెస్ పార్టీ ప్రాతినిధ్యం అటు పార్లమెంట్లో లేకపోతే వివిధ అసెంబ్లీలో తగ్గిపోతా ఉంది. ఇప్పుడు చూస్తే దేశవ్యాప్తంగా మహా అయితే రెండో మూడో రాష్ట్రాల్లో మాత్రమే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది.
3.
ఈ పార్లమెంట్లో కూడా పూర్తిగా కనిష్ట స్థాయికి వాళ్ళ ఎంపీల సంఖ్యలు తగ్గిపోయినాయి. ఇదన్నీ ఎవరి ఘనత? ఇదంతా కూడా రాహుల్ గాంధీ గారి ఘనతనే. రాహుల్ గాంధీ గారు ఏఐసిసికి అధ్యక్షుడైన తర్వాత ఆయన మొత్తం ఆయన్ని కాని దించేసి ఈ పదవి నాకొద్దు, ఈ బాధ్యతలు నాకొద్దు అని చెప్పి పక్కకు పోయినటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం.
అవును.
ఆయన వద్దని పోయిన తర్వాతనే సోనియా గాంధీ గారు చాలా ఇబ్బందులకు గురయ్యి ఆ పదవిలో ఇప్పుడు వయోవృద్ధుడు, బహుశా భారతదేశంలోనే ప్రజాప్రతినిధుల్లో అత్యంత వయసు కలిగినటువంటి వ్యక్తి మల్లికార్జున ఖర్గే గారు అనుకుంటాను. నాకు తెలిసి ఇప్పటికైతే నాకు అతనే కనబడతా ఉన్నాడు. అంతకంటే వయసు ఉండి ఒక ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నటువంటి నాయకులు గతంలో లేరు, ఇప్పుడు కూడా ఎవరు పెద్దగా కనబడతారు. కాబట్టి అంత వృద్ధుణ్ణి, ఆయన వృద్ధుడైనటువంటి మల్లికార్జున ఖర్గే గారిని ఏఐసిసి బాధ్యతలు ఆయన మీద పెట్టింది. కానీ రాహుల్ గాంధీ దాన్ని మోయడానికి సిద్ధంగా లేకుండా మొన్నటికి మొన్న పార్లమెంట్లో, అంటే గత పార్లమెంట్లో లీడర్ ఆఫ్ ఆపోజిషన్ ఆ బాధ్యతలు తీసుకోవడానికి కూడా ఆయన సిద్ధంగా లేకుండే. అంటే ఎందుకు పారిపోయిండు మొత్తం ఆ బాధ్యతల నుంచి కాంగ్రెస్ పార్టీని నడిపించాల్సినటువంటి శక్తి నాకు లేదు కాబట్టి పారిపోయినటువంటి పరిస్థితి మనకు కనపడ్డది. కానీ నరేంద్ర మోదీ గారు అట్లా కాదు కదా. నరేంద్ర మోదీ గారు భారతీయ జనతా పార్టీ కింది స్థాయి నుంచి ఎదిగి వచ్చినటువంటి నాయకుడు.
కేవలం తన ప్రతిభా పాటవాలతో మాత్రమే, తన అంకిత భావంతో మాత్రమే, తను అటు ప్రజలకు ఇటు పార్టీకి చేసినటువంటి సేవ నిరూపణ ద్వారా మాత్రమే ఆయన నాయకుడిగా ఎదగగలిగింది.
వారసత్వం కాదు.
కానీ రాహుల్ గాంధీ కేవలం తన కుటుంబాన్ని చెప్పుకొని, గతంలో తన తాత, తండ్రి, తర్వాత తల్లి, ఇట్లా వాళ్ళ పేర్లు చెప్పుకొని రాజకీయంలోకి వచ్చినటువంటి నాయకుడు రాహుల్ గాంధీ. ఆయనకి ఏం తెలుస్తుంది, ఎవరి సామర్థ్యం ఏంది అనేది ఎట్లా తెలుస్తుంది? కాబట్టి రాహుల్ గాంధీ గారు అర్థం చేసుకోవాలి. ముందుగా ఆయనకు ఈయన గురించి కాదు, ముందు ఆయన గురించి ఆయనకే తెలియదు, రాహుల్ గాంధీ గారి గురించి. ఇప్పుడు మోదీ గారి శక్తి సామర్థ్యం ఏంది ఆయన తర్వాత పెడితే, రాహుల్ గాంధీ గారి శక్తి సామర్థ్యాలు ఆయనకి ఎంత ఏ మేరకు ఉన్నాయి, ఏ మేరకు ఆయన ప్రదర్శించగలుగుతున్న అనేటువంటి విషయాలు ఆయనకే తెలియవు. ఆయన మొదట్లో ఉపన్యాసం మొదలు పెడితే మొదలు ఒకటి ఉంటుంది, మధ్యలో ఒకటి ఉంటుంది, చివరికి వచ్చేసరికి ఆయన ఏం మాట్లాడుతున్నా ఆయనకే అర్థం కాని పరిస్థితి మనం అందరం గమనించినాం. కాబట్టి రాహుల్ గాంధీ గారు స్వయంగా మోదీ గారిని చూసి కలలో కూడా భయపడుతున్నటువంటి వ్యక్తి అంటే రాహుల్ గాంధీ గారు. ఎందుకంటే మోదీ విశ్వరూపం ఇప్పటికీ ఆయన చూసిండు. రాబోయేటువంటి రోజుల్లో ఇంకా సుదూరంగా అంటే ఇంకో 10 ఏళ్లకో 15 ఏళ్లకో కూడా కాంగ్రెస్ పార్టీ మాత్రం అధికారంలోకి వచ్చేటువంటి అవకాశాలు, ఆశలు ఏమాత్రం కనబడతలేవు. ఆయన ప్రధాని కావాలనుకున్నటువంటి ఆశలు రోజు రోజుకు క్షీణించబడ్డాయి. కాబట్టి రాహుల్ గాంధీ గారి నోటి నుంచి అలాంటి మాటలు వస్తున్నాయి అనుకోవాలి రాజు గారు.
అలాగే ఇప్పుడు బీజేపీ నేతలు కానీ చాలామంది సామాన్య ప్రజలు కానీ అడిగేటువంటి క్వశ్చన్ ఈ సందర్భంగా, ఎన్ని రాష్ట్రాలలో ఈయన సారథ్యంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించారు? అలాగే ఈవెన్ ఇప్పుడు పవర్లోకి 2014 నుంచి మనం చూస్తున్నాం, లీడర్షిప్ నాకు వద్దు అని చెప్పి అస్త్ర సన్యాసం చేసి వదిలిపోయినటువంటి చరిత్ర, ఈ ట్రాక్ రికార్డు ఉంది. ఇలాంటి ట్రాక్ రికార్డు ఉన్నటువంటి నాయకుడు అసలు చాలామంది ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు అయితే ఇతనే పెద్ద లయబిలిటీ ఆ పార్టీకి అని చెప్పి మాట్లాడారు. అతను ఉన్నంత వరకు పార్టీ ప్రోగ్రెస్ కాదు, ఎదగలేదు అని చెప్పి మాట్లాడారు. లీడర్షిప్ క్రైసిస్ ఉంది ఆ పార్టీలో అని చెప్పి చెప్పారు, మనం చూసాం.
అయితే ఇదే నేను ఇప్పుడు మనం అనుకుంటేది కూడా అదే రాజు గారు, కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ప్రధాన నాయకత్వం చాలా ఇబ్బందులలో ఉన్నది. ఆ పార్టీకి నాయకులు లేరు, ఉన్న నాయకులకు ఏం మాట్లాడాలో తెలియదు, ప్రజల్ని ఎటు తీసుకుపోవాలో తెలియదు. వీటన్నింటికంటే ముఖ్యం నాకు అనిపిస్తుంది ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి ప్రస్తుతం ఒక ఐడియాలజీ లేదు. ఐడియాలజీ లేకపోవడం వల్ల వారు భారతీయ జనతా పార్టీని, భారతీయ జనతా పార్టీ నాయకుడు నరేంద్ర మోదీ గారిని విమర్శించడమే వాళ్ళ ఐడియాలజీగా పెట్టుకున్నారు. నరేంద్ర మోదీ గారు లెఫ్ట్ అంటే వాళ్ళు రైట్ అనాలి, నరేంద్ర మోదీ గారు రైట్ అంటే వాళ్ళు లెఫ్ట్ అనాలి, ఇదే పెట్టుకున్నారు తప్ప వాళ్ళకి ఒక ఐడియాలజీ కానీ, భారతదేశం పట్ల వాళ్ళకు ఒక పూర్తి సమగ్ర అవగాహన కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి లోపించిందని స్పష్టంగా చెప్పొచ్చు. ఎందుకంటున్నానంటే మల్లికార్జున ఖర్గే గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ ఈ దేశం గురించి ఆలోచిస్తలేరు. మొన్నటికి మొన్న వాళ్ళ పార్టీ నాయకుడు కొంత సమర్థవంతంగా పనిచేస్తున్నటువంటి శశి తరూర్ మాట్లాడినటువంటి మాటల్ని కూడా మనం గమనంలోకి తీసుకుంటే కాంగ్రెస్ పార్టీలో ఈ దేశం పట్ల సరైనటువంటి అవగాహన లేదు.
రాహుల్ గాంధీకి ప్రజల పైన ఏ రకమైనటువంటి అవగాహన లేదు, దేశం పట్ల అవగాహన లేదని స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే అర్థమవుతుంది. ఇప్పుడు కాడి వదిలేసి వెళ్ళిపోయిండు, ఈ పార్టీని నేను నడపలేడు అని చెప్పి స్పష్టంగా ప్రకటన చేసి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ. తర్వాత వెతకంగా వెతకంగా నాయకుడు దొరకకపోతే చివరికి మల్లికార్జున ఖర్గే గారిని, అంటే ఈ దేశంలో ఉండబడేటువంటి దళితులందరినీ కూడా మరొకసారి మోసం చేయాలా, మేము కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవిని ఒక దళితుడికి ఇచ్చినామని చెప్పి చెప్పుకోవాలనేటువంటి ఒకే ఒక కారణం చేత వారు మల్లికార్జున ఖర్గే గారిని తీసుకొచ్చి అధ్యక్షునిగా చేసింది. అంటే రాహుల్ గాంధీ వద్దన్న పదవిని తీసుకొచ్చి ఒక దళితుడి పేరు చెప్పుకోవచ్చు అని చెప్పి ఆ పదవిలో మల్లికార్జున ఖర్గే గారిని కూర్చుండబెట్టినారు తప్ప వీళ్ళకు దళితుల పట్ల ఏమాత్రం గౌరవం లేదు. రెండోది, మల్లికార్జున ఖర్గే గారు స్వయంగా చెప్పిండ్రు, నేను పార్టీకి ప్రజలకు కాదు, నేను సోనియా గాంధీకి రాహుల్ గాంధీకి రుణపడి ఉంటా, వాళ్ళు పెడితే నేను అధ్యక్షుడిని అయినా వాళ్ళ అడుగుజాడల్లో నేను నడుస్తా, వాళ్ళు చెప్పింది చేస్తా అని చెప్పి ఆయన మాట్లాడినటువంటి మాటలు, బహిరంగంగా మాట్లాడినటువంటి మాటలు కూడా మనం చూసినాం. అంటే ఏంది, రాహుల్ గాంధీ సోనియా గాంధీ తప్ప మిగతా ఎవరు కాంగ్రెస్ పార్టీలో నాయకత్వం లేదు. రాహుల్ గాంధీకి సోనియా గాంధీ గారిని చూసుకుంటే పాపం సోనియా గాంధీ గారు అనారోగ్య బారిన పడ్డారు, వారికి కూడా వృద్ధాప్యమైంది, ఆమె కూడా పార్టీని ఇంకా ముందుకు నడపలేనటువంటి పరిస్థితులలో బాధ్యతల్ని రాహుల్ గాంధీకి అప్పచెప్దామంటే ఆయననేమో పూర్తిగా బచ్చాక్యాల నుంచి ఇంకా బయటికి రాలేదు. ఆయన ఎప్పుడు ఏం మాట్లాడతాడో ఎప్పుడు ఎటుపోతాడో అర్థం కానటువంటి పరిస్థితి ఇవాళ నెలకొని ఉన్నది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకత్వ లేమితోటి ఇబ్బందులు పడతా ఉంది, సైద్ధాంతిక లేమితోటి ఇబ్బందులు పడతా ఉంది అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. శశి తరూర్ గారి మాటల్ని మనం అర్థం చేసుకుంటే ఈ దేశం గురించి ఈ ప్రజల గురించి ఆలోచించేటువంటి స్థాయి ఆ పార్టీకి లేదు. ఆ పార్టీ ఇంకా ముందుకు పోవాలంటే ఇంకా కొత్త నాయకత్వమైనా రావాలి, లేకపోతే ఆ పార్టీని మూసేసి మిగతా అందరూ భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా కొత్త పార్టీని కొత్త కూటమినైనా కూర్చుకోవాలనేటువంటి ఆ భావన ఉంది తప్ప కాంగ్రెస్ పార్టీ ఇప్పుడున్న నాయకత్వం రాహుల్ గాంధీ ద్వారా అయితే కాంగ్రెస్ పార్టీ పైకి వచ్చేటువంటి అవకాశం లేదు, ముందుకు పోయేటువంటి అవకాశం ఏమాత్రం కనబడుతుంది.
అలాగే ప్రసాద్ గారు, ఓబీసీల గురించి మాట్లాడారు, క్యాస్ట్ సెన్సస్ గురించి మాట్లాడారు, గతంలో కూడా మాట్లాడారు. అసలు అంటే ఈ బీసీలకి ఆ పార్టీ ఏం చేసింది అనేటువంటి క్వశ్చన్ వచ్చినప్పుడు, అంటే మంత్రి అవకాశాలు అనుకుంటే కనుక యూపీఏ 1లో కానీ యూపీఏ 2లో కానీ, లేదా అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పరిపాలనలో ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు ఎన్డీఏ 1, 2, 3 ఇప్పుడు మనం కంపేర్ చేసుకుంటే నాకు తెలిసినంత వరకు ఇప్పుడు ఉన్నటువంటి క్యాబినెట్లో 27 మంది ఓబీసీ మినిస్టర్స్ ఉన్నారు. నాకు తెలిసి ఇది హైయెస్ట్, ఎప్పుడు ఇంతమంది లేరు కదా,
27 27 27.
27 కరెక్ట్. మరి బీసీలకి కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అంటే ఏం సమాధానం చెప్పుకోవాలి ఇక్కడ? అంటే కేవలం మినిస్టర్స్ అనే కాదు, ఏ రంగంలో చూసుకున్నా కూడా స్టేట్ చీఫ్ మినిస్టర్ కానీ ఇవన్నీ కూడా.
ఇప్పుడు ఒక చిన్న కథ ఉంటది రాజు గారు.
పైన నెత్తి మీద తట్ట పెట్టుకొని పోతుంటే పిండి పెట్టుకొని పోతుంటదంట ఒక అమ్మ. పిండి పెట్టుకొని పోతుంటే గాలి వచ్చి ఆ పిండి అంతా ఎగిరిపోతుంది. ఎగిరిపోతుంటే ఆ పిండి పట్టుకోలేరు కదా, పట్టుకోలేరు కాబట్టి ఏమందంటే ఆ ఎగిరిపోయిన పిండి అంతా కృష్ణార్పణము, అది దేవుడికి చెందాలి అని చెప్పి మొక్కుకుంటుందంట. అట్లా ఉంది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. అంటే వాళ్లకు ఏమాత్రం చిత్తశుద్ధి బీసీల పట్ల లేదు, బీసీలు వాళ్ళ దరిదాపుల్లోకి వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత 50 సంవత్సరాలకు పైగా పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఏమాత్రము గౌరవం లేదు, వాళ్ళకి ఏమాత్రము రాజకీయ అధికారాలు పదవులు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అలాంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ అకస్మాత్తుగా బీసీల గురించి మాట్లాడుతుంది అంటే ఇది ఒక విధమైనటువంటి, అంటే ఇందాక నేను చెప్పిన దానిలాగా ఎగిరిపోతున్నటువంటి పిండి అంతా కూడా కృష్ణార్పణం అన్నట్ల దొరకంది ఏదైతే ఉందో అదంతా బీసీలకు అని చెప్పి చెప్పేటువంటి పరిస్థితి ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చింది, దిగజారింది. కానీ భారతీయ జనతా పార్టీ పాలన మనం చూసుకుంటే భారతీయ జనతా పార్టీలో బీసీల ప్రాతినిధ్యం మొదటి నుంచి ఉంది. బీసీలని అత్యధికంగా మంత్రులు చేసినటువంటి చరిత్ర ఇలా నరేంద్ర మోదీ గారికే ఉన్నది. స్వయంగా నరేంద్ర మోదీ గారు కూడా ఒక వెనుకబడిన తరగతులకు సంబంధించినటువంటి వ్యక్తి, వారు ప్రధాని. అంటే 27 మంది ఆ మంత్రుల్ని ఇలా కేంద్రంలో 27 మంది మంత్రులు ఉన్నారు. చాలా మంది నిన్నటిదాకా చూసినాం, మన బండారు దత్తాత్రేయ గారు మన రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి, బీసీ నాయకుడు, ఇక్కడ మన రాష్ట్ర పార్టీకి 2 సార్లు 3 సార్లు అధ్యక్షుడిగా ఉన్నారు. దాని తర్వాత డాక్టర్ కె లక్ష్మణ్ గారు ఇక్కడ బీసీ నాయకుడు, వారు కూడా రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు. బండి సంజయ్ గారు బీసీ నాయకుడు, వారు కూడా ఈ రాష్ట్రానికి అధ్యక్షుడిగా ఉన్నారు. బండారు దత్తాత్రేయ గారు చాలా కాలం గవర్నర్ గా పనిచేసిండ్రు. అంటే బీసీలను ఎవరు ప్రోత్సహిస్తున్నారు, ఎవరు అత్యధిక పదవులు బీసీలకు ఇస్తున్నారు అనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ 50 ఏళ్ల పాలనలో బీసీలను ఏమాత్రం పట్టించుకోలే.
ద్రౌపది ముర్ము గారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ వచ్చిన తర్వాత కానీ కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఎందుకు ముఖ్యమంత్రిని చేయలేకపోయింది, గతంలో ఎక్కువ మంది మంత్రులను ఎందుకు చేయలేకపోయింది అనేది ఒకటైతే, గతంలో బ్రిటిష్ పాలనలో ఉన్నప్పుడు జరిగినటువంటి కులగణన దేశం మొత్తం మీద కూడా జరిగింది అప్పుడు. దాని తర్వాత నెహ్రూ దాన్ని కంటిన్యూ చేయలేదు. మొత్తం కాంగ్రెస్ పాలనలో ఎప్పుడు కూడా ఈ కులగణన అనేటువంటి అంశమే చర్చకు రాలేదు. మరి అకస్మాత్తుగా అధికారం లేనప్పుడేమో మూసుకొని కూర్చొని బీసీల గురించి మాట్లాడకుండా ఇప్పుడు అకస్మాత్తుగా రాహుల్ గాంధీ గారికి బీసీల పట్ల ఎందుకు ప్రేమ వచ్చింది, ఎందుకు మాట్లాడుతున్నారు అంటే వాళ్ళను ఒక ఓట్ బ్యాంకుగా మాత్రమే కాంగ్రెస్ పార్టీ చూస్తా ఉన్నదని మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. దీన్ని చిన్న పిల్లగాని అడిగినా చెప్తారు, కాంగ్రెస్ పార్టీ 50 ఏళ్ళల్లో వాళ్ళు ఉన్నప్పుడు ఏం చేయలేదు కానీ ఇప్పుడు అంతా చేస్తామని చెప్పి మాట్లాడింది అంటే దాని అర్థమైంది. అంటే ఈ రకమైనటువంటి ప్రయత్నాలు అధికారంలో ఉన్నప్పుడు చేయలేనటువంటి పనులు మళ్ళీ అధికారం వస్తే చేస్తాము. నిన్న రాహుల్ గాంధీ గారు కూడా చెప్పారు, నిజమే మా తప్పిదం జరిగింది, మేము ఉన్నప్పుడు చేయలేదు అని చెప్పి. ఇంకా తప్పిదం జరిగినోడివి తప్పిదం చేసినోడివి మళ్ళీ తప్పును సరిదిద్దుకుంటా అని చెప్పి చెప్పేటువంటి మాట ఏ రకంగా కరెక్ట్? అంటే నీ దగ్గర నీ కుండలు ఉన్నప్పుడేమో పెట్టవు, నీ కుండలంతా నువ్వే తినేస్తావు, పక్కోడి కుండలను మాత్రం నేను పంచుతా అని చెప్పి ముందరికి వస్తావు, ఇది ఎట్లా కరెక్ట్? దాని తర్వాత మరి ఇక్కడ అధికారంలో ఉన్నారు కదా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కదా, మరి 2 సంవత్సరాలు రెడ్డి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి ఇచ్చిండ్రు కదా, ఇప్పుడు మరి తీసేయండి రేవంత్ రెడ్డి గారిని తీసేసి ఒక బీసీ నాయకుడిని ముఖ్యమంత్రిని చేయండి.
మళ్ళీ రివర్స్ చేయి, రేవంత్ రెడ్డి గారిని పిసిసి చేసి మహేష్ కుమార్ గారిని, కుమార్ గౌడ్ గారిని ముఖ్యమంత్రిని చేయి. అది చేత కాదు. ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నాడు వి హనుమంతరావు కాంగ్రెస్ పార్టీలో, ఆయన బయటకు వచ్చి చెప్పిండు కదా ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నారో.
హిమాచల్ ప్రదేశ్లో పోనీ చేయగలరా?
బీసీలకి పార్టీలో స్థానం లేదని చెప్పి బీసీ నాయకులు బహిరంగంగా కాంగ్రెస్ పార్టీ పాలనలో మాకు న్యాయం జరుగుతలేదని చెప్పి బహిరంగంగా సమావేశాలు, సభలు పెట్టి మాట్లాడుకున్నారు కదా.
కాదు, హిమాచల్ ప్రదేశ్లో చేయగలరా పోనీ?
అంటే నీ
వాళ్ళు ఉన్న అధికారంలో ఉన్న రాష్ట్రాలు మూడే కదా, ఒకటి కర్ణాటక, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్. తెలంగాణలో చేయగలుగుతారా?
ఇప్పుడు మూడిట్లలో ఇక నాకు తెలిసి మూడిట్లలో ముగ్గురు అగ్రవర్ణాల వాళ్ళే ఉన్నారు. బహుశా సిద్ధరామయ్య గారు బీసీ అని
సిద్ధరామయ్య గారు కాదు, కానీ అతని మీద కూడా ఇప్పుడు విమర్శలు ఉన్నాయి. అతని మీద విమర్శలు ఉన్నాయి, ఇప్పుడు తప్పిస్తారనేటువంటి ప్రచారం జరుగుతుంది.
విమర్శలు. నేనేమంటున్నానంటే ఇప్పుడు సిద్ధరామయ్య గారు ఆయన ఒక కులపరంగా ఎదిగినటువంటి నాయకుడు కాదు, కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి నాయకుడు. ఆయన గతంలో కూడా ముఖ్యమంత్రిగా చేసిన, అంతకుముందు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారు వారు నాయకుడు. కానీ కొత్తగా నువ్వు బీసీ అని చెప్పి చేయలే కదా. ఇప్పుడు అట్లా కూడా ఉత్తరప్రదేశ్లో యోగి గారు ఉన్నారు, ఆదిత్యనాథ్ గారు వెనుకబడిన తరగతులకు సంబంధించినటువంటి వ్యక్తే కదా. నీకు నాయకత్వాన్ని ఎదిగనిచ్చి నాయకత్వానికి బాధ్యతలపై చెప్పి నాయకులను తయారు చేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కేవలం కులాలను అడ్డం పెట్టుకొని అధికారంలోకి రావాలనుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా చూడండి, ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో మీకు పాయల్ శంకర్ గారు ఉన్నారు, బీసీ వారు ఇప్పుడు ఎల్పీ పార్టీకి ఉపాధ్యక్షులుగా ఉన్నారు కదా. ఇప్పుడు చూస్తే బండి సంజయ్ గారు కానీ అరవింద్ గారు కానీ వీళ్ళంతా ఎంపీలుగా గెలిచిండ్రు కదా. అంటే ఒక పార్టీ బీసీల నాయకులుగా ఎదగనియాలన్నా లేకపోతే వాళ్ళ కులాలను అడ్డం పెట్టుకుని అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేయాలంటే భారతీయ జనతా పార్టీ నాయకులుగా ఎదగనిచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయము రాజు గారు, గతంలో 50-60 సంవత్సరాల నుంచి నాకు తెలిసి మనకు స్వతంత్రం లభించినప్పటి నుంచి కూడా బీసీ కమిషన్ కోసం బీసీ సంఘాలని పెద్ద ఎత్తున ఉద్యమం చేసింది. చట్టబద్ధత కమిషన్ కావాలని చెప్పి, రాజ్యాంగబద్ధమైనటువంటి బీసీ కమిషన్ కావాలి అని చెప్పి దేశవ్యాప్తంగా అనేక ఉద్యమాలు చేస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దాన్ని పక్కన పడేసింది. బీసీ కమిషన్ ఇలా కోరలేనటువంటి కమిషన్ ఏదో పెట్టి వాళ్ళకి ఏదో చైర్మన్గా చేస్తే చేయొచ్చు, కానీ అధికారికంగా పూర్తిగా బాధ్యతలు ఉండి హక్కులుండి రాజ్యాంగపరమైనటువంటి హక్కులు ఉన్నటువంటి కమిషన్ను అప్పటి ప్రభుత్వం నియమించలేదు, చేయలేదు. కానీ అదే భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా ఓబీసీలకు ఒక కమిషన్ ఏర్పాటు చేసి చట్టబద్ధమైనటువంటి హక్కులు బాధ్యతలు కల్పించినటువంటి పరిస్థితి ఇవాళ ఉన్నది కదా. మరి మీరు గతంలో చేరింది నరేంద్ర మోదీ గారు చేసిండ్రు కదా, అంటే అది కాంగ్రెస్ పార్టీకి కనబడతలేదా? కాంగ్రెస్ పార్టీకి అర్థమైతలేదా? నేనేమన్నా కేవలం కులాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయడం అనేది తగదు. కులం ఓట్ల కోసం, కులాల ఓట్ల కోసమే వీళ్ళు 2029లో వచ్చేటువంటి ఎన్నికల కోసం ఈ కులాలన్నింటినీ రెచ్చగొట్టి తద్వారా లబ్ధి పొందాలనేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇలా మనం తెలంగాణలో తీసుకుందాం, 42% రిజర్వేషన్లు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. దాన్ని గతంలో మరి అసెంబ్లీలోనేమో కేంద్ర ప్రభుత్వం 9th schedule అనేటువంటి మాటలు మాట్లాడకుండా మేమే చేస్తామన్నారు. ఇప్పుడేమో 9th షెడ్యూల్లో చేర్చాలి, కేంద్ర ప్రభుత్వం ఎందుకు చేయదు అని చెప్పి నిస్సిగ్గుగా అడుగుతున్నటువంటి పరిస్థితి అలా కనబడతా ఉన్నది. అరే నువ్వే నేనే చేస్తా అని చెప్పినావు, నువ్వు మరి అప్పుడే చెప్పాల్సింది కేంద్ర ప్రభుత్వం సహకారం తీసుకొని 9వ షెడ్యూల్లో చేర్చడం ద్వారా వీటిని మేము చేస్తాము, మీకు అందిస్తాము అని చెప్పి అప్పుడు చెప్పాలి కదా.
మరి అప్పుడు చెప్పలే కదా నువ్వు. అంటే ఇప్పుడు అప్పుడైతేనేమో ఒక రకంగా, ఏదైనా ఇబ్బంది వస్తేనేమో దాన్ని కేంద్రం మీద నెట్టేటువంటి ప్రయత్నం చేస్తావా? ఇది కరెక్ట్ కాదు. తర్వాత 42% బీసీలలో 10% ముస్లింలకు రిజర్వేషన్లు కేటాయిస్తా ఉన్నారు. మరి 10% ముస్లింలకు రిజర్వేషన్లు పోతే వాస్తవంగా 32% కదా బీసీలకు వస్తున్నది. మరి ఇప్పుడున్నది 36% కదా, 36% కంటే కూడా 4% తగ్గించి బీసీలకు రిజర్వేషన్లు కేటాయిస్తూ ఇంకా మేము బీసీలను ఉద్ధరించినామని చెప్పుకునేటువంటి ఒక దిక్కుమాలిన పరిస్థితి అలా కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. బీసీ ప్రజలు చైతన్యవంతమైనరు, వాళ్ళందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈ రకంగా వాళ్ళ ద్వారా ఇచ్చేటువంటి ఏదో ఒక లబ్ధి అడుక్కోవడం కోసం లేకపోతే ఆ రిజర్వేషన్ల కోసం కాదు, నిజమైనటువంటి నాయకత్వం ఎదుగుదల కోసం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఇంకెంతో కాలం ఈ బీసీలను మోసం చేసేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు చైతన్యవంతమైతా ఉన్నారు రాజు గారు.
చివరిగా ఏ పాయింట్తో మొదలు పెట్టామో అదే పాయింట్కి వచ్చేద్దాం బిఫోర్ కన్క్లూడింగ్. ఫస్ట్ ఆయన ఈ మోదీ గారిని అటాక్ చేస్తూ మాట్లాడినటువంటి మాట, మోదీ మీద దమ్ నహీ అన్నారు. మోదీ గారికి దమ్ము లేదు, కేవలం అంతా ఆర్భాటము, హంగు ఆర్భాటం తప్పితే he has no power అని మాట్లాడారు. ఇక్కడ ఈ స్టేట్మెంట్స్ మనం చూస్తే, ఈ స్టేట్మెంట్ చూస్తే రీసెంట్గా రెండు అచీవ్మెంట్స్. ఒకటి మనం ఇందాక అనుకున్నట్టుగా మార్నింగ్ కన్సల్ట్ ప్రో సంస్థ రెండోసారో మూడోసారో most trusted leader in the world అనేటువంటి ఆ జాబితాలో నెంబర్ 1 పొజిషన్లో మోదీ గారు ఉన్నారు. ఇది ఒకటి. రెండోది రీసెంట్గానే అంటే జూలై 25వ తారీఖున ఇందిరాగాంధీ గారి రికార్డును బ్రేక్ చేశారు మోదీ గారు. ఇది వరుసగా 4078 రోజులు ప్రధానిగా కొనసాగినటువంటి సెకండ్ లాంగెస్ట్ సర్వింగ్ PM అని, అది కూడా నిన్న అన్ని న్యూస్ ఛానళ్ళలో హెడ్లైన్స్లో మనం చూసాం. బహుశా ఈ రెండు విషయాలు కూడా డైజెస్ట్ చేసుకోలేక ఒక జలస్ ఏమైనా కనిపిస్తోందా? అందుకే నాకేం ఎంత పెద్ద విషయం కాదు ఆయన ఎదుర్కోవడం, అతనికి ఏమీ దమ్ము లేదు, ఇలాంటి కామెంట్స్ అన్నీ అందుకే వస్తున్నాయా ఫ్రస్ట్రేషన్లోనో? లేకపోతే
అంటే రాజుగారు దీన్ని కొద్దిగా సమయం ఇవ్వండి. రాహుల్ గాంధీ గారు 2 చోట్ల పోటీ చేసి స్మృతి ఇరానీ చేతిలో ఒక చోట ఓడిపోయారు. అంటే ఆయన ఓటమి చవి చూసిండు ఎవరు? రాహుల్ గాంధీ గారు. నరేంద్ర మోదీ గారు రాజకీయాల్లో అడుగుపెట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ రోజు దాకా ఆయన ఏ రోజు ఓటమెరగలేదు. ఓటమెరగనటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు.
3 సార్లు
ఆయనకు శక్తి సామర్థ్యం లేదు, అదంత పెద్ద గొప్ప కాదు అని చెప్పి రాహుల్ గాంధీ చెప్తున్నారంటే ఏనుగు ముందు ఏదో మాట్లాడినట్టుంటది తప్ప మరొకటి కాదు. రెండో అంశం, నరేంద్ర మోదీ గారి దగ్గర దమ్ము లేకపోతే నరేంద్ర మోదీ గారు సాహసమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో చాలా దిట్ట.
చాలా కృత నిశ్చయంతో పనిచేసేటువంటి నాయకుడు. మనం చూసినాం కదా, ఇలా మీరే చెప్పిండ్రు ఇందిరాగాంధీ రికార్డ్ని నరేంద్ర మోదీ గారు బ్రేక్ చేసిండ్రు, ఇంకా బ్రేక్ చేశారు. ఇంకా 3 సంవత్సరాల పాలన అంటే ఇంకొక 1000 రోజుల పాలన ఆయన కంటిన్యూగా చేసేటువంటి అవకాశం ఆయనకున్నది. కాబట్టి ఇంకా ఏమాత్రం అంటే నరేంద్ర మోదీ గారు ఈ ఇందిరాగాంధీ గారినే కాదు, గతంలో ఈ దేశానికి ప్రప్రథమ ప్రధానిగా పనిచేసినటువంటి నెహ్రూ గారి యొక్క రికార్డును కూడా ఇలా బద్దలు కొట్టేటువంటి అవకాశం నరేంద్ర మోదీ గారికి ఉంది. ఈ దేశంలో గతంలో ఏ నాయకుడు చేయనటువంటి సేవ నిరాఘాటంకంగా చేస్తున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ. ఇంకొక మాట నేను చెప్తా ఉన్నా, 370వ అధికరణను తీసేయడం ఎవ్వరి ద్వారా సాధ్యం కాదు, ఈ దేశంలో దాన్ని ఎవ్వరు తీసేయలేరు అని ఛాలెంజ్ చేసినటువంటి వ్యక్తులు మన దేశంలో ఉన్నారు. తీసేసి చూడండి ఏం చేస్తాము అని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తులు మన దేశంలో ఉన్నారు. కానీ ఒక్క ప్రొటెస్ట్ కూడా లేకుండా, అలజడి లేకుండా 370వ అధికరణను పీకి అవతల పారేసినటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు. తర్వాత ప్రపంచమే అబ్బురపడే విధంగా రామ జన్మభూమి నిర్మాణం, అయోధ్యలో బాబ్రీ మసీదు కూల్చివేత తర్వాత, అక్కడ అక్రమ కట్టడం కూల్చివేత తర్వాత అక్కడ అయోధ్యలో రామాలయ నిర్మాణం జరగదు, అది వివాదాస్పదంగా అట్లనే ఉంటది, ఎన్ని సంవత్సరాలైనా అలానే కొనసాగుతుంది అనేటువంటి ఒక నిర్మాణాన్ని, అయోధ్య రామ మందిర నిర్మాణాన్ని పూర్తి చేసి రామ ప్రతిష్ఠ చేసినటువంటి దమ్మున్న నాయకుడు. అంటే దేశం మొత్తం మీద ఎవ్వరు కూడా వ్యతిరేకంగా మాట్లాడకుండా, ఎలాంటి అల్లరి లేకుండా సుహృద్భావ వాతావరణంతో రామాలయ ప్రతిష్ట పునఃప్రతిష్ఠ చేసినటువంటి గొప్ప నాయకుడు నరేంద్ర మోదీ గారు కాదా? రాహుల్ గాంధీ గారు చెప్పాలి, ఇంత దమ్ము ఇంకెవరికైనా ఉందా? పోనీ మీ నానమ్మ కన్నా ఇంత దమ్ము ఉండేనా ఎప్పుడైనా? ఈ రకంగా చేసిన మీ నానమ్మ ఎమర్జెన్సీ పెట్టొచ్చు దమ్ముండి, కానీ ప్రజాస్వామ్య పాలనలో ఇంత బలమైనటువంటి పని చేసిందా రాహుల్ గాంధీ గారు చెప్పాలి. పోనీ రాహుల్ గాంధీ గారు ఆయన పార్టీనే నడపలేకపోయినటువంటి వ్యక్తి, పార్టీ బాధ్యతలనే మోయలేకపోయినటువంటి వ్యక్తి, నాతో కాదు అని చెప్పి కాడి కింద పడేసి పారిపోయినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ గారు. ఆయనను మోదీని ఎదుర్కొనే దమ్ము నాకుంది అంటే మనం ఇంకేం చెప్తాం? పోయి పోటీ చేయి మోదీ మీద, తెలుస్తుంది దమ్మేందో.
అదే
ఎక్కడెక్కడనో ఒక దగ్గర పూర్తిగా ఈ దేశంలో అంటే ఒకే వర్గం ఓట్లు అత్యధికంగా ఉన్నటువంటి ప్రాంతంలో పోయి పోటీ చేసి వాళ్ళ ద్వారా లబ్ధి పొంది పార్లమెంటుకు పోయినటువంటి వ్యక్తివి నువ్వు. గతంలో పోటీ చేసిన స్థానం నుంచి బయటికి పోయి ఇంకొక కొత్త స్థానాన్ని వెతుక్కొని పోటీ చేసినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ గారు. ఆయన మోదీ గారి గురించి ఎట్లా మాట్లాడతారండి? రెండో అంశం, మోదీ గారు అత్యంత ప్రజాస్వామ్యయుతంగా పాలన చేస్తా ఉన్నారు. ఇక్కడ గతంలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఇంత ప్రజాస్వామ్యయుతంగా పాలన చేసినటువంటి సందర్భం లేనే లేదు. కాబట్టి ఒక్కటే అంశం, దృఢ నిశ్చయము, చిత్తము, ఈ దేశం పట్ల భక్తి, గౌరవము, ఈ దేశాన్ని మనం మరింత అభివృద్ధి చేయాలనేటువంటి ఒక పటిష్టమైనటువంటి పట్టుదల ఒక భాగం అయితే, పైస మాత్రం ఇసుమంతా కూడా స్వార్థం లేని, అవినీతి లేనటువంటి పాలన నరేంద్ర మోదీ గారు సాగిస్తా ఉన్నారు. ఇది ప్రపంచం ఒప్పుకుంటున్నటువంటి పరిస్థితి. అలా నరేంద్ర మోదీ గారికి దేశమే కుటుంబం, నరేంద్ర మోదీ గారికి దేశం అభివృద్ధి చెందడమే తను కంటున్నటువంటి కళ.
ఈ దేశాన్ని అత్యున్నతంగా ఆర్థికంగా బలోపేతం చేయాలనేటువంటి లక్ష్యంతో ఆయన ముందుకు పోతా ఉన్నారు. ఇలా పాకిస్తాన్ మన పైన ఉగ్రదాడి చేస్తే 21 రోజులలో పూర్తిగా సమాధానం చెప్పినటువంటి పరిస్థితి మనం గమనించినాం కదా. కానీ మీరేం అడుగుతున్నారు? రఫేల్ ఎన్ని కూలిపోయినాయి, అసలు యుద్ధం జరిగిందా లేదా, ఇక యుద్ధం ఆగిపోయిందా మొదలవుతుందా అని ఇట్లాంటి మాటల్ని రాహుల్ గాంధీ గారు అపరిపక్వతతో మాట్లాడుతా ఉన్నారు. వీటి అపరిపక్వత కంటే కూడా నాకేమనిపిస్తుందా అంటే కాంగ్రెస్ పార్టీకి ఐడియాలజీ లేదు. కాంగ్రెస్ పార్టీ చిట్ట చివరిగా మునిగిపోతున్నటువంటి సందర్భంలో బీజేపీని ఎదుర్కోలేక కొన్ని వామపక్ష ఉగ్రవాద సంస్థల నాయకులందరూ కూడా శరణు కోసం, ఒక షెల్టర్ కోసం కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు రాజు గారు. కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ఆ నాయకులందరూ కూడా రాహుల్ గాంధీ గారిని ఒక టూల్ గా వాడుకుంటా ఉన్నారు. రాహుల్ గాంధీ గారికి పూర్తిగా మెదడులో అంత ఆలోచించేటువంటి శక్తి లేదు, ఈ దేశం పట్ల గౌరవం భక్తి లేదు.
ఓకే
కాబట్టి ఆయన మెదడులో విషాన్ని నింపుతూ తద్వారా మాట్లాడిపిస్తున్నారు. ఒక పప్పెట్ లాగా లేకపోతే ఒక మన ఏంది తోలుబొమ్మ లాగా రాహుల్ గాంధీ ఆడుతున్నాడు, వెనక ఆడిస్తున్నటువంటి వాళ్ళు ఈ దేశ ద్రోహులు, ఈ దేశం బాగుపడొద్దు అని చెప్పి ఆలోచన చేసేటువంటి వాళ్ళు, బీజేపీ పైన విషం చిమ్మేటువంటి కొందరు విషపూరిత నాయకులు ఇలా కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు.
ఓకే.
అందులో మనం గమనిస్తే కన్నయ్య కుమార్, కన్నయ్య కుమార్ ఎవరు? కన్నయ్య కుమార్ ఈ దేశాన్ని ముక్కలు ముక్కలు చేయాలని చెప్పి నినాదాలు ఇచ్చినటువంటి వ్యక్తి, ఈ దేశం మీద దాడి చేసినటువంటి ఉగ్రవాదులకు మద్దతు తెలిపినటువంటి వ్యక్తి, ఇలా ఆ రంగు ఆ చొక్కా విప్పేసి ఇలా మూడు రంగుల చొక్కా వేసుకొని కాంగ్రెస్ పార్టీలో ఉంటే దేశభక్తుడు అయిపోతారా? కాడు కదా. ఆ కన్నయ్య కుమార్ కూడా ఈయనకు ఒక సలహాదారు. ఇట్లాంటి వాళ్ళకి చాలా మంది ఉన్నారు. లిస్టు తీస్తే చాలా మంది ఇట్లాంటి వ్యక్తులు అజ్ఞాతంగా ఆయనకు సలహాలు అందిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు.
యా, చాలా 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 పెద్దది అవుతుంది. అవును అవును.
నిన్న చూసిన మన కంచె ఐలయ్య ఇక్కడి నుంచి పోయిండు, ఈ నుంచి పోయి మాట్లాడుతా ఉన్నాడు ఆయన. కంచె ఐలయ్య కూడా ఆయనకు ఒక సలహాదారు. ఈ దేశం పట్ల, ఈ దేవుళ్ళ పట్ల, ఈ మతం పట్ల, ఈ వీళ్ళ భక్తి విశ్వాసాల పట్ల ఏమాత్రం గౌరవం లేనటువంటి వ్యక్తులు ఎలా రాహుల్ గాంధీ గారి చుట్టూ చేరి ఉన్నారు. వారందరూ ఈయనకు ఏ ఐడియాలజీ లేదు కాబట్టి వాళ్లకు ఉండేటువంటి విద్వేషం, ఈ దేశం పట్ల ఉండేటువంటి విద్వేషాన్ని అంతా కూడా రాహుల్ గాంధీ మెదడులో జొప్పిస్తే ఆయన బయటకు వచ్చి ఏదో ఏదో తెలియకుండా మాట్లాడుతా ఉన్నాడు తప్ప వాస్తవంగా రాహుల్ గాంధీకి ఏమాత్రం శక్తియుక్తులు లేవు.
ఓకే.
కాబట్టి కాంగ్రెస్ పార్టీ దేశద్రోహ పార్టీగా మారిపోతా ఉన్నది. దేశద్రోహులందరూ కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు కాబట్టి గతంలో ఉండబడేటువంటి ఐడియాలజీ అంతా కూడా పూర్తిగా నామరూపాలు లేకుండా పోతున్నటువంటి పరిస్థితి అలా నెలకొన్నది. కాబట్టి వాళ్ళు కులము, మతము, వర్గము, రిజర్వేషన్లు, ఆ విభజన, విచ్ఛిన్నము ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నారు.
ఓకే
కాబట్టి రాహుల్ గాంధీ గారు నరేంద్ర మోదీ గారి నీడతో కూడా ఆయన యుద్ధం చేసేటువంటి శక్తి ఆయనకు లేదు. నరేంద్ర మోదీ గారితో పక్కకు పెట్టండి, నరేంద్ర మోదీ గారి నీడను కూడా ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఇలా రాహుల్ గాంధీకి లేదనేది స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు.
ఓకే ఓకే ప్రసాద్ గారు, చూద్దాం మరి రాబోయే రోజుల్లో ప్రజలు ఎలా తీసుకుంటారు ఈయన కామెంట్స్ని అనేది మనం చూద్దాం. ఇప్పటికే అది చాలాసార్లు ప్రూవ్ అయింది. Thank you very much Prasad గారు, ధన్యవాదాలు.
నమస్కారం.
నమస్తే.
మరి రాహుల్ గాంధీ గారి కామెంట్స్ ఇది బీసీల పట్ల కానీ లేదా క్యాస్ట్ సెన్సస్పై కానీ మోదీ గారిపై కానీ చేసినటువంటి కామెంట్స్ని మీరు ఏ కోణంలో చూస్తున్నారు, ఏ కోణంలో అర్థం చేసుకుంటున్నారు అనేది కూడా తప్పకుండా కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాల్ని మాకు తెలియజేయచ్చు. అలాగే మా దగ్గర నుంచి, మా ఛానల్ నుంచి ఎలాంటి టాపిక్స్, ఎలాంటి అంశాలను మీరు కోరుకుంటున్నారో కూడా మీరు కామెంట్స్ సెక్షన్లో మాకు చెప్పొచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి nhtv అలాగే nationalist hub ఛానల్స్ని. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.